ప్రజా టీవీ తెలుగు న్యూస్ నా పేరు పూల రాజేశ్వరి మంగళంలో నా పేరుతో రెండు ఉన్నాయి ఆ రెండు ప్లాట్లు కాగితాలు మా కొడుకుని ఒక అమ్మాయి యాంగళత అనే ఒక అమ్మాయి వచ్చి మా కొడుకుని నేమాలిచ్చి నేను లేనప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి నియమార్చి తీసుకొని వెళ్ళిపోయింది ఆ తర్వాత మేము ఏమైందో తెలియకుండా ఉంటే ఈ మాదిరిగా అమ్మాయి తీసుకుపోయిందని చెప్పాడు మా అబ్బాయి అమ్మాయి ఎందుకు ఇచ్చినా అనేసి అంటే ఇట్లా ఇచ్చింది ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోయింది ఇప్పుడు అడిగితే లేదంటుంది అని చెప్పారు ఆ తర్వాత మేము ఎస్పీ దగ్గరికి పోయినాం ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి చెప్పారు పోలీస్ స్టేషన్లోకి అడిగితే ఈసారి ఇచ్చినారు మరి ఈసారి ఇస్తున్నారు కదా అనేసి వీళ్ళు మా మీద అభండాలు వేయాలనేసి దాన్ని ఎగరగొట్టాలనేసి పోలీసు వాళ్ళ పైన అబండాలు వేస్తున్నారు సార్ మాకు మీరే న్యాయం చేయాలి సార్ మీడియా సోదరులకి అధికారులకు నమస్కారం నా పేరు గంగాధర్ హేమలత అనే అమ్మాయి షాప్కి వస్తూ పోతూ ఉంటుంది ముందుగానే హేమలతకి నేను చెప్పిన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంటుంది సరిగ్గా లేదని చెప్పాను నా ఇంటి పత్రాలు తీసుకొని మాయ మాటలు చెప్పి నమ్మించి తీసుకెళ్ళిపోయింది Mengalem panchayat yelo కృష్ణవేణి యాదవ్ కాలేజీలో మా భార్య పేరుతో నాకు మాన పేరుతో రెండు ఫ్లాట్లు ఉన్నాయి మాకు తెలియకుండా మేము ఇంట్లో లేనప్పుడు మా అబ్బాయి హేమలత మూల పత్రాలతో రెండు ఫ్లాట్లు తీసుకొని వెళ్ళిపోయింది వాటి గురించి మేము పోలీస్ ఎస్పీకారం చూసి తిరుచారిన పోలీస్ స్టేషన్లో న్యాయం చేయమని కేసు చేపిచ్చేసి కేసు న్యాయ విచారణ జరుగుతున్న సమయంలో న్యాయ విచారణ జరగకుండా ఆటపడి మాపైన పోలీసులపైన దుష్ప్రచారం చేస్తున్నారు ఇది ఇదంతా దురుద్దేశం చేస్తున్నదిగా దీంట్లో ఏమాత్రం నిజం లేదు న్యాయ విచారణ జరగకూడదని దురుద్దేశంతో దుష్ప్రచారం చేసి మమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు కావున మీరు న్యాయం న్యాయం అని విచారించి మాకు న్యాయం చేయాలని కోర్టు ప్రార్థిస్తున్నాం